ప్రముఖ బుల్లితెర నటి కమలి సీరియల్ ఫేమ్ విజయ బాబర్ తన గొప్ప మనసును చాటుకుంది. పేద విద్యార్థినులకు అండగా నిలిచి అందరి మన్ననలు అందుకుంటుంది. కొల్హాపూర్ జిల్లాలోని కురుద్వాడ్లోని ఒక పాఠశాలను సందర్శించిన నటి వంద మంది బాలికలకు సైకిళ్లను కొనిచ్చింది. ఆ బాలికలు ప్రతిరోజు ఇంటి నుంచి పాఠశాలకు ఎనిమిది నుంచి పది కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తారు. ఆ ప్రాంతంలో పాఠశాలకు వెళ్ళి రావడానికి ఉన్నది ప్రజా రవాణా వ్యవస్థనే. ఆ మార్గంలో బస్సులతో పాటు ఇతర వాహనాలు పరిమిత సంఖ్యలోనే తిరుగుతుంటాయి. సమయానికి పాఠశాలకు చేరుకోవడం, తిరిగి రావడం బాలికలకు ఇబ్బందికరంగా తయారైంది. ఈ విషయాన్ని గ్రహించిన విజయబాబర్ తన వంతుగా వంద మంది విద్యార్థినులకు ఉచితంగా సైకిళ్లను పంపిణీ చేసింది. ఈ బాలికల కళ్ళలో చదువుకోవాలన్న కలను చూశాను. ఇప్పుడు ఆ కలను సాకారం చేయడంలో నేను ఓ చిన్న పాత్ర పోషించినందుకు చాలా ఆనందంగా ఉంది. రోజువారీ హడావుడి, దూర ప్రయాణం, ఇలా విద్యార్థినుల ఇబ్బందులను చూసిన తర్వాత వారికి నా వంతు ఏదైనా సహాయం చేయాలనిపించింది. అందులో భాగంగానే అమ్మాయిలకు సైకిళ్లను కానుకగా అందజేశాను. వారు తమ చేతుల్లోకి సైకిళ్లను తీసుకున్నప్పుడు వారి ముఖాల్లోని చిరునవ్వును చూసి నాకు తెలియకుండానే నా కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. ఒక సాధారణ సైకిల్ చదువుకునే అమ్మాయిలకు ఎంత సహాయం చేస్తుందో నాకు బాగా తెలుసు అని కమలి సీరియల్ నటి విజయబాబర్ చెప్పుకొచ్చింది. ఈ నటి చదువుకోవడం ద్వారా ఇంత దూరం వచ్చింది. చదువు ప్రాధాన్యం ఆమెకు బాగా తెలుసు. అందుకే ఆమె తన సొంత గ్రామంలో ఒక కళాశాలను ప్రారంభించాలని కలలు కంటుంది. అక్కడ తనలాంటి దృఢ నిశ్చయంతో ఉన్న చాలామంది అమ్మాయిలు చదువుకోవచ్చు. కమలి నటి ప్రయాణం ఆమె విజయాలు ప్రశంసనీయం మాత్రమే కాదు, స్ఫూర్తిదాయకం కూడా అని పలువురు ప్రశంసిస్తున్నారు.